ఆ గురుగారు సినిమా ఎలా ఉంది?
బాగుందండి.
ఆ మొత్తం అంతా స్టోరీ అంతా నచ్చిందా?
అంత అంతా బాగానే ఉంది.
ఎక్కడ బోరింగ్ అనిపించలేదా?
ఏం అనిపించలేదు.
ఫైట్లు అన్ని బాగానే ఉన్నాయి.
అన్ని అన్ని మన సాంగ్స్ బాగుంది,
మ్యూజిక్ ఎలా కొట్టారు? బాగానే ఉంది. అందరు ఫ్యామిలీ అంతా చూడొచ్చా?
చూడొచ్చు.
సినిమా ఎక్కడ బోరింగ్ అయితే లేదు.
ఏం బోరింగ్ కొట్టలేదు.
ఓకే, మీకు బాగా నచ్చిన విషయం ఏంటి?
Fights, songs.
Okay, thank you brother. Cinema ఎలా ఉంది? అవునా? ఎలా ఉంది?
బాగుందండి.
అందరూ చూడొచ్చండి, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
ఓకే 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 చూడొచ్చు.
బ్రదర్ సినిమా ఎలా ఉంది? ఓకే, రే సినిమా ఎలా ఉంది? ఓకే, సిగ్గుపడుతున్నారు, చూడొచ్చు. మిగిలిన వాళ్ళు కూడా అడిగి తెలుసుకుందాం. బ్రదర్ సినిమా ఎలా ఉంది? బాబు సినిమా ఎలా ఉంది? సినిమా సినిమా ఎలా ఉందో మిగిలిన వాళ్ళు కూడా అడిగి తెలుసుకుందాం. బ్రదర్ సినిమా ఎలా ఉంది?
బాగుందని సూపర్.
బాగుందా? అందరూ చూడొచ్చా?
మాస్ మామూలుగా లేదు. మాస్ జాతర టైటిల్ కూడా సూపర్. అలా సెట్ అయిపోయింది మాట.
బాగానే పెట్టారా?
ఫైట్లు అయితే ఇంకా బేవచ్చు, అసలు అలా ఉంటదని అనుకోలేదు, బేవచ్చు మాట.
ఓకే, మ్యూజిక్ మ్యూజిక్ ఎలా ఉంది? మ్యూజిక్
మ్యూజిక్ అయితే ఇంక చూసుకోక్కర్లొద్దని, ధమాకా చూశారు కదా, ఇది టూ అనుకోవచ్చు, అంతలా కొట్టారు.
అవునవును. ఓకే, సో మిగిలిన వాళ్ళు కూడా అడిగి తెలుసుకుందాం. బ్రదర్ మూవీ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
అందరూ చూడొచ్చు, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
అందరూ చూడొచ్చు, బాగుంది.
కామెడీ ఎలా ఉంది? raviteja super. Okay brother cinema ఎలా ఉంది? ఓకే ఓకే. సో మిగిలిన వాళ్ళు, మేడం సినిమా ఎలా అనిపించింది? సినిమా ఎలా ఉంది? బాగుంది. సో మిగిలిన వాళ్ళు కూడా అడిగి తెలుసుకుందాం. సినిమా అయితే మాక్సిమం బాగానే ఉందని చెప్తున్నారు. అలాగే మిగిలిన వాళ్ళు అడిగి కూడా తెలుసు. బ్రదర్ సినిమా ఎలా ఉంది? మేడం సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది తమ్ముడు?
సూపర్ ఉందన్న.
ఓకే ఓకే, హీరో బాగా యాక్టింగ్ చేశాడా?
బాగా యాక్టింగ్ చేశారు.
ఓకే,
ఇలాంటి సినిమా ఎక్కడ చూడలేదన్య.
కామెడీ బాగుందా?
సూపర్ ఉందండి, సూపర్ ఉందండి.
పాటలు బాగుందా? మీకు ఏం నచ్చింది?
ఫైటింగ్ అంటే ఇంకా చించేయారండి ఇంకా.
బాగుంది.
అబ్బబ్బబ్బా, ఫైటింగ్ టైటిల్ కూడా అలాగే ఉందా?
టైటిల్ కూడా అలాగే ఉందండి.
మాస్ జాతర ఉందా?
ఆ సరే అండి.
ఓకే, ఇంకేమైనా నచ్చింది? హీరో పాటలు బాగా ఇష్టపడ్డారా?
ఆ బాగా చేశారండి.
బాగా చేశారా? డాన్స్ ఎలా చేశారు?
ఆ, బాగా చేస్తుంది.
ఓకే ఓకే, ఓకేనా?
సూపర్.
మీరు కూడా బాగా చదువుకోండి.
సరే.
ఓకే బాబాయ్.